నేను రాబోయే కొద్ది రోజుల్లో తెలుగుదేశం పార్టీలో చేరి మైలవరం నియోజకవర్గంలో అట్లాగే మిగతా కూడా తెలుగుదేశం పార్టీతో ప్రయాణం చేస్తూ ఎవరైతే నాతో పాటు కాలం మైలవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు భావసారోత కలిగి నాయకత్వంలో నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎవరైతే శ్రమించారో వాళ్ళందరితో మాట్లాడి తెలుగుదేశం పార్టీలో చాలా సంవత్సరాల నుంచి ఆ పార్టీ అభివృద్ధి కోసం నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్నటువంటి సోదరులు అందరూ ఉన్నారు వారితో భావసారూక్యత కలిగి వారి నాయకత్వంలో నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు వారితో కలిసి వారి వెనక సాగేటట్టుగా తెలుగుదేశం పార్టీ కార్యవర్గం వెనక నడిచేటట్టుగా నన్ను ఇష్టపడి నా పనితీరు నచ్చి ఉన్న నాయకులందరినీ కూడా కలుపుకొని రాబోయే రోజుల్లో అతి త్వరలో తెలుగుదేశం పార్టీలోకి చేరటానికి ముహూర్తం అదంతా నిర్ణయించుకొని పత్రికా సోదరుల ద్వారా తెలియజేస్తాను తప్పకుండా నాకేమైతే శాసనసభ్యుడిగా ఐదు సంవత్సరాలు అవకాశం కల్పించిన నా మైలవరం నియోజకవర్గ ప్రజానీకానికి అట్లాగే మైలవరం నియోజకవర్గ సమగ్రాభివృద్ధి కోసం నేను నిరంతరం పనిచేస్తానని మా రాక వల్ల ఏ రకమైనటువంటి తెలుగుదేశం నాయకుల్లో కానీ కార్యకర్తల్లో కానీ గతం నుంచి పార్టీకి వెన్నుదన్నుగా నిలబడ్డ వారికి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగని రీతిలో అందరిని కలుపుకొని వారిని ముందుండి వారితో పాటు కలిసి సాగుతానని నా వల్ల తెలుగుదేశం పార్టీకి మంచి జరుగుతుందని తప్పితే ఏ రకంగా కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగని స్థితిలో ముందుకు సాగుతానని ఏవైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పాలనలో ఒకనాడు అక్షర క్రమంలోనే కాకుండా అభివృద్ధిలో కూడా ముందున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఈ రోజు అన్ని విధాలుగా వెనకబడుతున్నటువంటి పరిస్థితుల్లో అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం మరింతగా పురోగమించడం కోసం పురోగ పురోభివృద్ధి సాధించడం కోసం వారి నాయకత్వంలో వారి అడిగిజాడల్లో నడవటానికి సిద్ధమయ్యి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నానని చెప్పి తెలియజేస్తూ చేరే తేదీ ఈ ఇతర వివరాలన్నీ కూడా త్వరలో మీ అందరికీ తెలియజేస్తానని చెప్పి థ్యాంక్ యూ నియోజకవర్గంలో నాయకులతోటి నాయకులతోటి కార్యకర్తలతో టచ్లో ఉన్నారు చెప్తారు నేను టచ్లో ఉంటామంటే ఇట్లా పార్టీలో జరుతున్నాను అనే విషయం రూఢీ అయిన తర్వాత కొంతమంది నాయకులు నాకు ఫోన్లు చేశారు అదే ఇట్లా అవును అని చెప్పి నేను చెప్పడం జరిగింది వారిని ఈ రోజు నుంచి రాబోయే రెండు రోజులు మూడు రోజుల పాటు ముఖ్యులందరినీ మండల నాయకుల్ని అట్లాగే మండల పార్టీ అధ్యక్షుల్ని వారిని కలిసి ఎవరెవరు ప్రధానమైనటువంటి కార్యవర్గ సభ్యులు అందరు ఉన్నారో వారిని అందరికీ ఇళ్ళకి వెళ్ళి వ్యక్తిగతంగా వచ్చే మూడు రోజుల పాటు కలుస్తాను తదుపరే పార్టీలో చేరే తేదీని నిర్ణయించి వారందరికీ చెప్పి వారందరి అనుమతితో వారందరితో కలిసి కట్టుగా ముందు ఇస్తూ ఉంటారు నీట్ కాన్ఫర్మేషన్ గురించి అది పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని గుణంగా నేను నడుచుకుంటాను పార్టీ అధిష్టానమే ఆ వివరాలన్నీ నిర్ణయిస్తుంది వారు ఫైనలైజ్ చేస్తారు వారి నిర్ణయానుసారమే నేను ముందు సార్ ఉమాగారితో మీ ప్రయాణం ఎలా కొనసాగుతుంది ఉమాగారితో నాకు ఎటువంటి ఆస్తి కాదరో ఇతరత్ర వ్యవహారాలు లేవు రాజకీయంగానే మేమిద్దరం కొద్దిగా రెండు వేల పద్దెనిమిది నుంచి వారి మీద నేను పోటీకి వెళ్ళాను కాబట్టి వారు నన్ను కొంచెం వ్యక్తిగతంగా దోషంలో అది దిగటం అదే మేరకు నేను కూడా కొన్ని ప్రతిస్పందనలో రావటం ఇట్లా మా ఇద్దరి మధ్య అనేది కొంత వ్యక్తిగతమైనటువంటి స్థాయికి అది వెళ్ళింది కానీ అది సరైంది కాదు నేను రాజకీయాల నుంచి చెప్పి ఎన్నోసార్లు గతంలో కూడా చెప్పాను మన రాజకీయ ప్రత్యర్థులమే తక్కితే వ్యక్తిగతమైనటువంటి మనకేం వైరం లేదని చెప్పి అలాగే రాజకీయంగా ఈ రోజున వారి దగ్గరికి అదే పార్టీలోకి ఆ వేదిక మీద నేను వస్తున్నాను కాబట్టి వారందరితో కూడా కలిసి ప్రయాణం నేను సిద్ధంగా ఉన్నాను తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం ఈ జిల్లా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అందరితో నేను కలిసి ప్రయాణం చేయడానికి నేను అందరూ పార్టీకి క్రమశిక్షణ కలిగినటువంటి లాగానే ఉంటారని నేను భావిస్తా ఉన్నాను ఆ మేరకు ప్రతి ఒక్కళ్ళు నేను వ్యక్తిగతం కలుగుస్తాను రాబోయే పరిణామాలు ఏ రకంగా జరుగుతాయో అని చూద్దాం వైసీపీని వేయడానికి గల కారణాలు పరిస్థితులు గల నేను గతంలో చెప్పాను సంక్షేమమే తప్పితే అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వని పరిస్థితి అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కలిసి ముందుకు సాగాలనేది నా పూర్తి అభిప్రాయం సంక్షేమం లేని అభివృద్ధి కానీ అభివృద్ధి లేని సంక్షేమం కానీ ఈ రెండు సరికాదు అనేది నా భావన కానీ ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగాల్సిన పరిస్థితుల్లో ఒకదాన్ని మీద వేసుకొని అభివృద్ధి అనే దాన్ని పూర్తిగా పక్కన పెట్టాన్ని నేను జీర్ణించుకోలేక నేను నాకు నమ్మి ఓట్లు వేసిన ప్రజలకి కొంతమేరకు నేను అభివృద్ధి చేయగలిగా చెప్తే నేను అనుకున్న మేరకు నా లక్ష్యాలు నేను చేరుకోలేకపోయాను అది బాబు గారి వల్లనే సాధ్యమవుతుందని చంద్రబాబు గారి నాయకత్వంలో అయితేనే నేను అనుకున్న అభివృద్ధిని పూర్తిగా సాధించగలుగుతాననే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా గతంలో ప్రజలకి ఎల్లకాలం చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి పబ్బం గడుపుకుందాం అనే దానికి కాకుండా నేను గడప గడప తిరిగినప్పుడు కానీ నియోజకవర్గంలో ఎస్సీ కాలనీలు బీసీ లోకాటరీలు తిరిగినప్పుడు చాలామంది తల్లు అడిగారు మేము ఎంతకాలం ఈ ఇచ్చే సంక్షేమ పథకాలు లేకపోతే ఈ అమ్మఒళ్ళు చేయూతులు వీటి మీదే ఆధారపడి బతకాలి మా ఇంట్లో మా బిడ్డలో రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి ఫీజు రీయంబర్స్మెంట్లు వల్ల అట్లాగే చంద్రబాబు నాయుడు గారి హయాంలో విదేశీ విద్యా దేవీలు ఇట్లాంటి అన్ని కార్యక్రమాలతో చదువుకున్న ఉన్న బిడ్డలో వారి భవిష్యత్తు ఏంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఏంటి ఇక్కడ ఉద్యోగ కల్పన ఏంటి మా బిడ్డ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించరాని చెప్పి అడిగారు మనం అభివృద్ధిని చూపిస్తే మౌలిక వ్యవస్థలు ఏర్పాటు చేస్తే పరిశ్రమలు వస్తే బిడ్డలకి ఉద్యోగాలు దొరుకుతాయి ఆ రకంగా ఆ కుటుంబాలు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలదొక్కుకోవటానికి మనం ముందు చూపుతో సాగాలి తప్పితే ఇప్పుడు మనం వేసే చాక్లెట్లు బిస్కెట్లు తిరిగి ఆ కుటుంబాలు పూర్తిగా సర్వతోముఖాభివృద్ధి చెందుతాయి అనే భావన ఎట్టి పరిస్థితిలో కరెక్ట్ కాదు పేదవారికి ఆర్థికంగా నిలదొక్కుకోవటం కోసం సంక్షేమ పథకాలు అందించాలి తప్పితే సంక్షేమం